రాష్ట్ర ప్రభుత్వ పనితీరును లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను, వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టే దిశగా జనరల్గా అయితే ప్రతిపక్షాలు ఉంటాయి. మరి ఆ ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్రలో ఉన్నటువంటి కేసీఆర్ ఇంతవరకు కూడా, అంటే దాదాపు 15 నెలలు కావస్తోంది ఈ కొత్త సర్కారు ఏర్పడి, అప్పటి నుంచి దాదాపు తెలిసి ఒకసారి రెండు సార్లు వచ్చిండు అసెంబ్లీకి. అయితే దాని మీద సర్వత్రా విమర్శలు అయితే వస్తున్నాయి, కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పేసి. సో కేసీఆర్ ఆబ్సెంట్, సభ్యులు వాకౌట్, బీఆర్ఎస్ తీరుపై సర్వత్రా విమర్శలు అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం. కేసీఆర్ సభకు రాడు, కేసీఆర్ ప్రజల పక్షాన మాట్లాడాడు, కేసీఆర్ కనీసం నియోజకవర్గంలో తిరగడు. కానీ కేసీఆర్ సంబంధించిన మీడియా, సోషల్ మీడియా, కేసీఆర్ అనుచర వర్గం, కేసీఆర్ సంబంధించిన కుటుంబ సభ్యులు, అటు కేటీఆర్ ఇటు హరీష్ రావు మాత్రం ఓ గగ్గోలు పెడతారు, ఇక రాష్ట్రంలో ఇదైపోయింది అదైపోయిందని. కనీసం ఆ ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష నాయకుడి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి పాత్ర ఏదైతుందో అది ఒక బీసీ నాయకుడికి అప్పచెప్పురు, బీసీలకు అప్పచెప్పురు, లేకపోతే మిగతా వాళ్ళకి అప్పచెప్పుర్రి, కేసీఆర్ రాజీనామా చేయవీరు అని చెప్పేసి కూడా నాలాంటి వాళ్ళు చాలామంది కొట్లాడుతున్నాం. అయితే దీంట్లో భాగంగా కేసీఆర్ దాదాపు 15 నెలల కాలం నుంచి 51 లక్ష పైన ఎంతనో, నిన్న 57 లక్షలో ఎంతనో తీసుకున్నట రేవంత్ రెడ్డి కూడా నిన్న సభలో చెప్పిండు. ఇన్ని నెలలుగా ప్రతి నెల ఎమ్మెల్యేగా తీసుకోవాల్సిన జీతం తీసుకుంటుండు, అటు assembly కోడు, ఇటు assembly నియోజకవర్గంలో తిరిగాడు. మనం కూడా మొదటి నుంచి వాయిస్ వినిపించే ప్రయత్నం చేస్తున్నాం. ఒక ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు నేను ఒక గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్ని, నేను ఆ స్థానికుడిని, నేను నాకు సమస్య ఉంటే నా స్థానిక ఎమ్మెల్యే అందుబాటులోనే ఉండడా. గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఎమ్మెల్యే ముఖం కనబడదా అసెంబ్లీలో. నాకు సమస్య వస్తే ఏడికి పోవాలి, మా నియోజకవర్గ సమస్యలు అసెంబ్లీలో ఎవడు వినిపించాలి? లేదా రాష్ట్రం, నువ్వు సరే ఎమ్మెల్యే స్థాయి దాటిపోయి మాజీ ముఖ్యమంత్రి కదా, మరి రాష్ట్ర స్థాయి సమస్యలైనా ఎప్పుడు చర్చిస్తావు, ఎప్పుడు మాట్లాడతావు అంటే సమాధానం లేదు. సో ఇక్కడ క్లియర్గా చాలామంది అర్థం చేసుకోవాలి, కేసీఆర్ అభిమానులు కానీ, హరీష్ అన్న అభిమానులు కానీ, కేటీఆర్ అభిమానులు కానీ, ఇక్కడ నేను మాట్లాడుతుంటే మీకు జర నొప్పి అనిపిస్తుండొచ్చు, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోరి, కనీసం మరి నేను పని చేస్తలేను కదా నియోజకవర్గ ప్రజల కోసం, నేను వాళ్ళ తరపున ప్రశ్నిస్తలేను కదా, నాకు ఈ జీతం ఎందుకు, తిన్నది పెయినా పట్టదు నాకు అని చెప్పేసి ఏమన్నా ఇజ్జత్ అనిపించాలి కదా మనిషికి. లేదు, ప్రతి నెల లక్షల లక్షల జీతం కుసున్న కాడ తీసుకొని తింటుండు పెద్ద సారు. పోనీ మరి జీతం లేకపోతే బతికే పరిస్థితి లేదా కేసీఆర్ బాబు కంటే? ఇక అది మీకే వదిలేస్తున్నా, మీ విచక్షణకు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నా నేను. బతకలేడా కేసీఆర్ ఎమ్మెల్యేగా జీతం తీసుకోకపోతే? నేను వాస్తవానికి 15 నెలల కాలంలో చూసిన కేసీఆర్ ఒక ప్రకటన ఇస్తాడేమో, నాకు నియోజకవర్గ ప్రజలు నాకు ఇన్ని రోజులు 10 ఏళ్ళు ఆశీర్వదించారు చాలు, ముఖ్యమంత్రిగా పనిచేసిన, ఇప్పుడు ఎమ్మెల్యేగా నాకు వచ్చే జీతం రాష్ట్ర పరిస్థితి బాగాలేదు కాబట్టి ఏదో రేవంత్ రెడ్డి మొత్తుకుంటుండు కదా, ఆయన ముఖం మీద కొట్టినట్టు నా జీతాన్ని నేను తీసుకోవట్లేదు, ఎమ్మెల్యేగా నాకు వచ్చే జీతాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కి ఇస్తున్నా, లేకపోతే ఇంకేదో సహాయ నిధికి ఇస్తా, ఇంకా దేనికో ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ పెద్ద మనిషి చేసుకొని ప్రకటిస్తాడేమో అనుకున్నా. ఎక్కడా ప్రకటన లేదు. నిజంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు ఎమ్మెల్యేగా వచ్చే జీతం మీద అంత అవసరం ఉందా? ప్రతి నెల కుసునకాడ జీతం తీసుకోవాల్సిన అవసరం ఏమైనా ఉందా?
ఆయనను సస్పెండ్ చేయాలని చెప్పేసి కేసులు కూడా వేసారు, స్పీకర్ కూడా ఫిర్యాదు చేశారు. పెద్ద ఎత్తున నడుస్తుంది కేసీఆర్ మీద. సో ఇక మిగతా నాయకులు సోషల్ మీడియాలో మొత్తుకుంటారు, ఈయన చూడరు, ఇగో ఉత్తమ్ది ద్రోహ చరిత్ర, అసెంబ్లీలో మంత్రి పచ్చి అబద్ధాలు, కేసీఆర్ చావు కోరిన రేవంత్, అందుకే సీఎం స్పీచ్ను బహిష్కరించాం, చిట్చాట్లో సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ నువ్వేంది బహిష్కరించేది? తెలంగాణ ప్రజలే నిన్ను, నీ మామని అందరినీ మీ ప్రభుత్వాన్నే బహిష్కరించారు. ఇంకెప్పుడు గ్రౌండ్లకు వస్తారు, రియాలిటీలకు రండి. మిమ్మల్ని వద్దని మిమ్మల్ని బహిష్కరించారు, కానీ మొత్తుకుంటారు మళ్ళీ. ఇగో కేసీఆర్ ఆబ్సెంట్, సభ్యుల వాకౌట్, బీఆర్ఎస్ తీరుపై సర్వత్రా. నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ఏదో బీఆర్ఎస్ మీద విషం కక్కాలని నా ఇంటెన్షన్ కాదు, బీఆర్ఎస్ గురించి నేను తప్పులు చెప్పాలని కాదు. నేను చెప్పి ఇప్పుడు దాకా చెప్తున్నాను వాస్తవాలే. కేసీఆర్ అసెంబ్లీకి వచ్చిందా రాలేదు, జీతం తీసుకుంటుండా తీసుకుంటుండు, పోనీ ప్రజల సమస్యల గురించి మాట్లాడుతుండా మాట్లాడతలేడు. మరి ఎందుకు ఇక ఈ assembly session ఎందుకు? నువ్వు వచ్చుడు రాకపోవడం ఎందుకు? వచ్చి వాకౌట్ చేసిపోవడం ఎందుకు? నువ్వు సమస్యలు ప్రజల గురించి మాట్లాడాలి కదా సభ్యులైనా. కేసీఆర్ రాడా, వచ్చినోడు అయిపోయేదాకా ఉండడా. బడి దొంగలు మోపారు వీళ్ళంతా. బడి దొంగలు అంటారు కదా, మధ్యలో పోయి ఇంటర్వెల్కి బయటపడు సార్ కడుపునొత్తు సార్ అని ఓడి బయటవాడు, వచ్చొత్తు సార్ అని ఓడి బయటవాడు, పొద్దుగాలి అలా అన్నం తినలే సార్ అని ఓడి బయటవాడు. అగట్లా పవర్ లేకపోతే మింగుడు పడతలేదు, శాతనైతలేదు, ఆగమాగమవుతురు, కింద మీద అవుతురు పవర్ లేదని. ఇప్పుడు మీరు ఏం మెసేజ్ ఇస్తారు తెలంగాణ సమాజానికి? పదవులు ఉంటేనే పనిచేస్తాం, అది కూడా ముఖ్యమంత్రి పదవి ఉంటేనే పనిచేస్తాం, ఎమ్మెల్యేలు పదవులు అనేటివి మాకు ఆఫ్టర్ ఆల్, మేము మంత్రులుగా ముఖ్యమంత్రులుగా మేము అధికారంలో ఉంటేనే మేము పనిచేస్తాం, ఎమ్మెల్యేలా ఉంటే మేము పనిచేయం, మా రాజకీయం మేమే చేసుకుంటామనా? సిరిసిల్లలో కేటీఆర్ తిరిగాడు, సిద్దిపేటలో హరీష్ రావు తిరిగాడు, గజ్వేల్ల ఆయన తిరిగాడు, కేసీఆర్ తిరిగాడు. వారానికి 2 సార్లు నేను నియోజకవర్గాలు తిరుగుతా, నేను సిరిసిల్ల ఇల్లు కట్టుకుంటాను నరికిండట. నేను మొన్న సిరిసిల్ల పోతే అక్కడ సిరిసిల్ల జనాలు చెప్తారు కేటీఆర్ గురించి, నేను ఇన్ని ఇల్లు కట్టుకుంటా, నేను మీ ఓని కదా సిరిసిల్లనే ఉంటా అన్నాడట. ఇవారకు పత్తకలేడట, ఎప్పుడో పారి సుఖదేగిపడ్డట, చచ్చిపోతుండట. ఇక గిది వీళ్ళ పరిస్థితులు. మీరు బాగా ఒకసారి నిజాలు అర్థం చేసుకోరి. ఈ ప్రభుత్వ వైఫల్యాల మీద కోపం ఉండొచ్చు కాక మీకు, అంత మాత్రాన గత పాలకులు, గత దరిద్రపు కొట్టు పాలకులు చేసిన అవినీతి అక్రమాలను మర్చిపోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు చేసిన దరిద్రాన్ని మర్చిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేస్తలేరు, వాళ్ళని కూడా నిలదీయాలి. వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఒక్కొక్క నియోజకవర్గాల మామ అల్లుడు బామ్మరిది అనుకుంటా. అయ్యో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తీరుపై సర్వత్రా విమర్శలు, అసెంబ్లీలో వరుసగా రెండో రోజు వాకౌట్, ప్రజా సమస్యలపై చర్చించకుండా తప్పించుకోవడంపై చర్చ. నేను ఏమంటున్నా అంటే మీ అందరికి జీతాలు ఇస్తున్నాం రావే, హరీష్ రావుకు జీతం ఇస్తున్నాం, కేటీఆర్కు జీతం ఇస్తున్నాం, కేసీఆర్కు జీతం ఇస్తున్నాం. ఒక్కనాడు బర్రెపెండ తీయనీకి పాలు ఉండనీకి మన జీతగాడు రాకపోతే మనం ఊగుంటామా? అట్లా 15 నెలల నుంచి మా గజ్వేల్ జీతగాడు వస్తలేడు. మిగతా జీతగాళ్ళు అసెంబ్లీలో మా గురించి మాట్లాడతలేరు, పనిచేస్తలేరు. నిలదీసే హక్కు లేదా మాకు యజమానులుగా?
ఆ జీతగాళ్లకు జీతగాళ్ళు ఉన్నారు కొంతమంది, ఆ చిల్లరగాళ్ళు ఉరుతారు, వాళ్ళు సమర్థించుకుంటారు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. assembly budget సమావేశాలు ప్రారంభమై 3 రోజులు గడిచింది. మొదటి రోజు గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు ప్రారంభం కాగా ఆ వెంటనే వాయిదా పడ్డాయి. అయితే ఆ తర్వాత నిర్వహించిన 2 రోజుల సమావేశాల్లో బీఆర్ఎస్ సభ్యులు వ్యవహరించిన తీరు సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది. సభలోనే ఉండి ప్రజా సమస్యలపైన, ప్రభుత్వ వైఫల్యాలపైన ప్రభుత్వాన్ని నిలదీయాల్సింది పోయి వాకౌట్ బాట పట్టడం చర్చనీయాంశమైంది. వరుసగా 2 రోజులు సమావేశాల్లోనూ బీఆర్ఎస్ సభ్యులు ఇదే ధోరణితో వ్యవహరించారు. రెండో రోజు సభ నుంచి బయటకు వచ్చినట. ఈ నెల 12న assembly సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఆ రోజు గవర్నర్ ప్రసంగం చేసిన వెంటనే సమావేశాలు వాయిదా పడ్డాయి. 13న సమావేశం నిర్వహించగా ఆ రోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి స్పీకర్ను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. స్పీకర్ పట్ల ఏకవచనంతో మాట్లాడారని కాంగ్రెస్ సభ్యులు ప్రవేశపెట్టిన తీర్మానం మేరకు జగదీష్ రెడ్డిపై స్పీకర్ గడ్డప్రసాద్ సస్పెండ్ చేశారు. అయితే దాంతో స్పీకర్ నిర్ణయాన్ని తప్పుపడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెంటనే వాకౌట్ చేసి సభ నుంచి వెళ్ళిపోయారు. కథం. ఒక్కని సస్పెండ్ చేస్తున్నట్ట వీళ్ళందరూ వీక్తారట. క్లాస్లో ఒక్కడు తప్పు చేస్తే ఒక్కడు హోంవర్క్ చేయకపోతే బయట పంపితే క్లాస్ రూమ్లో అందరు పోతారా? మీ బాధ్యత, మీరు ఉండాలి, ఆడ మాట్లాడాలి కదా. శనివారం నాటి సమావేశాలను సేమ్ సీన్ రిపీట్ అయింది. గవర్నర్ ప్రసంగానికి సీఎం రేవంత్ రెడ్డి ధన్యవాదాలు చెప్పేందుకు సిద్ధమైన వెంటనే బీఆర్ఎస్ సభ్యులు వెంటనే సభను వదిలి వెళ్ళిపోయారు. శాసన మండలిలోనూ సేమ్ సీన్. అటు శాసన మండలిలోనూ బీఆర్ఎస్ సభ్యులు వ్యవహారం ఇలానే ఉంది. శనివారం సభ ప్రారంభం కాగా ఉదయం వేళ వాకౌట్ చేసి పసుపు మద్దతు ధర కోసం డిమాండ్ చేశారు. ఇక సాయంత్రం సైతం సీఎం రేవంత్ రెడ్డి మండలికి చేరుకోగానే బీఆర్ఎస్ సభ్యులు నినాదాలు హోరెత్తాయి. కేసీఆర్ మీద చేసిన కామెంట్స్కు వెంటనే సీఎం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఆ వెంటనే సభ నుంచి వాకౌట్. అసలు రేవంత్ రెడ్డిని ఫేస్ చేసే ధైర్యం లేదా? లేకపోతే అరే నేనేమంటున్నా భయ్, మీరు కేసీఆర్ ఓడు కాదు, కేసీఆర్ తిట్టూరి పోయి విమర్శించూరి, సంక్షేమ పథకాలు ఎందుకు ఇత్తలేవని అడుగురి, రుణమాఫీ ఇంకా పాక్షికంగానే అయిందని అడుగురి, రైతు భరోసా ఇంకా రాలేదని అడుగురి. అరే మీరు అడు ఉంటేనే కదా అడిగేది, బయటకు వచ్చిన అనుకుంటే నాకు అర్థం కాదు. యుద్ధ కథన రంగంలో యుద్ధం చేయాలి కానీ బయటకు వచ్చి రాజు కోటల వండి యుద్ధం చేస్తారు, పండకాడికి వెళ్ళి డైలాగులు నరుకుతారు. శాసన మండలిలో ఉండరే, శాసనసభలో ఉండరే, అసలు యుద్ధం చేసే కాడ నిలబడరే. ఎందుకు మరి మీరు మీ దుకాణం ఎందుకు, మీరు ఎమ్మెల్యేలు ఎందుకు, మీరు ఎమ్మెల్సీలు ఎందుకు? నాకు అర్థం కాదు. శాతగాని యుద్ధాలు చేసిన ఎందుకు? వెనక పోయి మళ్ళా సాటుకొచ్చి నరుకుడే పెద్ద పెద్ద రుబాబ్ దొబ్బుడే. ఇక బూతులు వస్తున్నాయి నాకు. కానీ వల్గర్గా మాట్లాడితే మళ్ళీ రేవంత్ అన్న తీసుకుపోయి బొక్కలు వేస్తాడు. కేసీఆర్ మీద చేసిన కామెంట్స్కు వెంటనే సీఎం క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. నీ క్షమాపణల గురించే ఈ సభలోనే మీకు ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవాలి, జనాల గురించి మాట్లాడేది ఏం లేదు. సమస్యలపై నిలదీసేది ఎప్పుడు? ప్రతిపక్షం అంటేనే ప్రజల వైపు నిలబడి వారి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలి. అందులోనూ assembly సమావేశాలు మరింత అడ్వాంటేజ్, ఎందుకంటే ఇరు పక్షాల సభ్యులు ఒక్కో చోటే కలుస్తారు. దాంతో assembly సమావేశాల్లో ప్రజల సమస్యలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలపై ప్రతిపక్షం నిలదీసే వెసులుబాటు ఉంది. కానీ బీఆర్ఎస్ సభ్యులు మాత్రం ప్రజా సమస్యలను పక్కన పెట్టి సొంత ఎజెండాతోనే ముందుకు వెళ్తున్నారన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. చదువుకున్నోనికి, జరంత నాలెడ్జ్ ఉన్నోనికి, ఈ నెత్తిల ఇంత గుజ్జున్నోనికి అందరికీ అర్థమవుతుంది. వీళ్ళు ప్రజా సమస్యల నుంచి తప్పించుకుంటారు, వాళ్ళ సొంత స్వార్థ రాజకీయాల గురించి మాత్రమే మాట్లాడుతారు, రాజకీయ కక్షలు మాత్రమే తెలుసుకుంటారు తప్పితే ప్రజల గురించి ఏ రోజు మీరు మాట్లాడి వాళ్ళని తిడితే మనకు సంతోషం. మీరు మాట్లాడుతుంటే మీ మైక్ కట్ చేస్తే, అంటే పద్ధతిగా మాట్లాడితే కూడా మైక్ కట్ చేస్తేనే, మళ్ళీ బూతులు మాట్లాడితే కాదు, మీకు చిల్లర భాషలు మాట్లాడితే కాదు, పద్ధతిగా ప్రజా సమస్యల గురించి ప్రజల గురించి మీరు మాట్లాడుతున్నాగా మైక్ కట్ చేస్తే జనాలు మేము అర్థం చేసుకుంటాం కదా, అరే కాంగ్రెస్ వాడు భయపడుతుండ్రా బై బీఆర్ఎస్ వాళ్ళకు అని చెప్పి మాకు అర్థమవుతుంది కదా. నువ్వు ఎన్నడూ మాట్లాడకనే పోతువి, మనకు పవరే కావాలి, ఏం అవసరం లేదు. నిత్య వాకౌట్లతో సభ నుంచి బయటకు వెళ్ళిపోతే ఇక వీరు ప్రజా సమస్యలపై చర్చించేది ఎప్పుడన్నా అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అసలు వీరికి ప్రజా సమస్యలపై చిత్తశుద్ధి ఉందా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లకుండా తప్పించుకునేందుకు ఇలా చేస్తున్నారని ప్రచారం కూడా సాగుతోంది. ఇంకా 15 నెలలు 50 లక్షలు కేసీఆర్ బాపు కుసున్న కాడ 15 నెలల నుంచి కుసున్న కాడ తీసుకుంటున్నటువంటి జీతం 57 లక్షల రూపాయలు అక్షరాల. గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అనే జీతగాడు 15 నెలల నుంచి తీసుకుంటున్నటువంటి జీతం 57 లక్షల రూపాయలు. చేసినటువంటి పని దినాలు 2 రోజులు, కుదిరితే 3 రోజులు అంతే. 15 నెలల 2-3 రోజులు. ఇక గిది గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కేసీఆర్ యొక్క పనితీరు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయి 15 నెలలు గడిచింది. కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరినప్పటి నుండి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ప్రజల్లోకి రాకపోవడం ఒక ఎత్తు అయితే ఆయన 15 నెలల కాలంలో కేవలం 2 సార్లు మాత్రమే అసెంబ్లీకి హాజరు కావడం చర్చకు దారితీసింది. సీనియర్ నేత, 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న సమావేశాలకు వచ్చి తమతో పంచుకోవాలని సీఎం రేవంత్ కోరుతున్నప్పటికీ మస్తు సార్లు కోరిండు, మీరు రండి, మేము ప్రతిపక్ష నేత గౌరవానికి భంగం కలిగించబో అని చెప్పి ఓపెన్గా చెప్తున్నాడు. సూచనలు ఇచ్చడానికి శాత కాదు. అయితే ఆ సమావేశాలకైనా ఆయన రెగ్యులర్గా వస్తారని ముందుగా ప్రచారం జరిగింది. కానీ ఎప్పటిలాగే ప్రారంభం రోజు మాత్రమే వచ్చి గవర్నర్ ప్రసంగం వినేసి వెళ్ళిపోయారు. మరుసటి రోజు నుంచి ఆయన సమావేశాలకు రావడం లేదు. ఇదిలా ఉండగా 15 నెలల కాలంలో ప్రతిపక్ష నేతగా కేసీఆర్ 57,84,124 రూపాయల జీతం తీసుకున్నారని, అయినా 2 సార్లు అసెంబ్లీకి హాజరయ్యారని తాజాగా సీఎం లెక్కలు బయటపెట్టారు. ఇప్పటికే అసెంబ్లీకి గైర్హాజరు అవుతుండడంతో ఆయన వేతనాన్ని రికవరీ చేయాలని స్పీకర్కు ఫిర్యాదు సైతం వెళ్ళింది. మరోవైపు సోమ మంగళవారాల్లో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణపై కీలక చర్చలు జరగబోతోంది. 19న బడ్జెట్ ప్రవేశపెట్టినారు. వీటికైనా హాజరవుతారా లేదా అన్న చర్చ అయితే నడుస్తుంది. హాజరు కాకపోతే ఆ జీతాన్ని రికవరీ అయ్యి ఆ ఎమ్మెల్యే పదవిని కూడా ఇడిచిపెట్టాలి. ఏమన్నా చీము నెత్తురు, అయ్యో పుణ్యానికి జీతం తీసుకుంటాననే వీళ్ళకి పని చేయకుండా అని లోపల ఏమన్నా ఇజ్జత్ అనిపిస్తే ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా వేయాలి. ఎవడో ఒకళ్ళు నిలబడతాడు ఎమ్మెల్యే.
సో ఎంత దారుణం అయిపోయిందంటే kcr ఏమో రాడు, సభ్యులేమో వాకౌట్ ఎత్తారు. ఇక గిదా దుకాణం వీళ్ళది. సో బీఆర్ఎస్ ఈ వ్యవహార శైలి గురించి. సో మీకు ఇక్కడ కాంగ్రెస్ టాపిక్ కాదు, కాంగ్రెస్ ఎట్లా పనిచేస్తుంది అది మళ్ళీ వేరే డిబేటు. బీఆర్ఎస్ ఎట్లా పనిచేస్తుంది అనే కాన్సెప్ట్లో మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. నిజంగా kcr అసెంబ్లీకి పోకపోవడం కరెక్టా? వాడెవడో తిడతాడు, వాడు బచ్చగాడు kcr ముందట అని అంటే పొమ్మను పులే కదా, ఇది పెద్ద పులి కదా, పొమ్మను, అరే అటెండ్ కమ్మను బాపుని, గడగడ గడగడ ఆడిస్తాడు కదా. 40,000 పుస్తకాలు చదివిండు. రవ్వంత రెడ్డిని మనం మీరు చెప్తున్న భాషలో నేను అంటలేను, రవ్వంత రెడ్డి అంటారు కదా, రవ్వంత రెడ్డిని కూడా హ్యాండిల్ చేయలేడా kcr బాబు? చచ్చిపోయిందా అదంతా? మొత్తం అంతా ఉద్యమకారులే ఉన్నారు కదా, మాట్లాడుర్రి, ట్యాకిల్ చేయలేకపోతురా? ఏది ప్రజల సమస్యల గురించి ఎందుకు మాట్లాడలేకపోతురు? అసెంబ్లీకి రాకుండా, నియోజకవర్గానికి పోకుండా, ప్రజా సమస్యల మీద మాట్లాడకుండా ప్రతిసారి వాకౌట్ చేసే ఒక ప్రతిపక్ష పార్టీ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉందా చెప్పుర్రి. మీరు ఇట్లే ఈ డ్రామాలు చేసుకుంటూ పోతే ఇంకో ఆల్టర్నేట్ చూసుకుంటారు తెలంగాణ ప్రజలు. ప్రజలు ఎప్పుడే కానీ ఒక అధికార పక్షాన్ని ఎన్నుకున్నప్పుడు ఇంకో ప్రతిపక్షాన్ని కూడా ఒక రకంగా ఎన్నుకున్నట్టే. ఆ ఓట్ల ద్వారా వాళ్ళ తీర్పు అదే, వీడు ప్రతిపక్షంలో ఉండాలని చెప్పేసి తీర్పునిస్తారు. మీరు ప్రతిపక్ష పాత్ర కూడా చక్కగా నిర్వహించలేకపోతున్నారా నాయన, ప్రజా సమస్యలు వినిపించలేకపోతున్నారు. ఇక నెక్స్ట్ టైం మీకు అధికారం ఇస్తే ఇక బతికేంది అని చెప్పి ఆగమవుతారు మరి. సో ఇది kcr ఆబ్సెంట్, సభ్యుల వాకౌట్ అనే చరిత్ర.